జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము 66వ శ్లోకము. నాస్తి బుద్ధి అయుక్తస్య నచాయుక్తస్య భావనా నచాభావయతః శాంతిః అశాంతస్య కుతః సుఖం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మవిద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు ఇలాగా, అర్జునా, సుఖంగా ఉండాలని కోరుకుంటున్నావా? సుఖంగా ఉండాలంటే మనస్సు ప్రశాంతముగా ఉండాలి. మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే మనస్సులో ఉండే ఉద్రేకాలు తగ్గాలి. మనస్సులో ఉండే ఉద్రేకాలు తగ్గాలంటే ప్రాపంచికమైనటువంటి అశాశ్వతమైనటువంటి కోరికలు, ప్రాపంచిక విషయాల ఆలోచన తగ్గాలి. ప్రాపంచిక విషయాలను ఆలోచించటం అనేది తగ్గాలంటే ఆత్మ మననము సాగాలి. అంటే ఆత్మను గురించిన ఆలోచన సాగాలి. ఆత్మను గురించినటువంటి ఆలోచన సాగాలంటే ఆత్మ విషయకమైనటువంటి జ్ఞానము నీకు కలగాలి. ఆత్మ విషయక జ్ఞానము కలగాలంటే ఎవరిస్తారు నీకు ఆ జ్ఞానం? ఎవరైనా చూసి వచ్చిన వారైనా చెప్పాలి. ఎవరు చూశారు దాన్ని? ఆత్మ విషయక జ్ఞానము ఇచ్చేటటువంటి వాడిని నేను తప్ప మరెవరు ఇవ్వలేరు నీకు. కనుక ఏం చేయాలి నువ్వు? నన్ను నీ మనస్సులో స్థిరపరుచుకోవాలి. నేను నీ మనస్సులో స్థిరపడాలి అనంటే నీ మనస్సుకి నీ ఇంద్రియాలన్నీ సహకరించాలి. నీ ఇంద్రియాలన్నీ సహకరించటం అంటే అన్నింటినీ నా వైపు ప్రవర్తింప చేయాలి నువ్వు. నీ కళ్ళు నా దివ్యమంగళ విగ్రహాన్ని నీ ఇంట్లో విగ్రహ స్వరూపములో సేవించాలి. నీ చెవులు నా దివ్యమైనటువంటి కథారవిందములను వినాలి. నీ నాలుక నా అనంతమైనటువంటి దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను పాడాలి.
నీ ముక్కు నా పాదారవిందముల దగ్గర ఉండేటటువంటి తులసీదళాలను ఆఘ్రాణించాలి. నీ చేతులు నా సేవ చెయ్యాలి. నీ కాళ్ళు నేనుండేటటువంటి దివ్య దేశాలకు నడిపించాలి. ఈ రకంగా సకలేంద్రియములు నా వైపు నువ్వు ప్రవర్తింపచేస్తే అవన్నీ సహకరిస్తున్నాయి కనుక మనస్సులో నేను స్థిరంగా ఉంటా. మనస్సు నా గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నేను నీ మనస్సులో స్థిరపడితే నీకు ఆత్మ విషయకమైనటువంటి, అంటే నీ గురించినటువంటి జ్ఞానాన్ని నేను కలగచేస్తా. ఒక్కసారి నీ గురించి నీకు తెలిస్తే పొందాలి పొందాలి అనేటటువంటి కోరిక పెరుగుతుంది. ఆత్మ విషయక మననము పెరుగుతుంది. ఆ మననము బలపడటం వల్ల ప్రాపంచికమైనటువంటి విషయాల మీద ఆలోచన, ఆసక్తి తగ్గిపోతుంది. ఆ ప్రాపంచిక విషయాల మీద ఆలోచన, ఆసక్తి తగ్గితే ఉద్రేకం తగ్గుతుంది. ఉద్రేకం తగ్గితే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మనస్సు ప్రశాంతముగా ఉంటే సుఖంగా ఉంటుంది అంటూ మనమంతా సహజంగానే కోరుకునేటటువంటి సుఖంగా ఉండాలి, సుఖంగా ఉండాలి అని సర్వసామాన్యేన అందరము కోరుకునేటటువంటి ఆ సుఖాన్ని పొందటం కోసం సకల ఉపనిషత్సారభూతమైనటువంటి సాధనాక్రమాన్ని గీతాచార్యుడు మనందరికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ సాధనను మనము నిత్య జీవితములో ఆచరణలో పెట్టే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావనా నచాభావయతః శాంతిః అశాంతస్య కుతః సుఖం. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.